ఏమండోయ్, welcome to home talkies. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇవాళ వీడియో ఏంటంటే మా ఊర్లో రీసెంట్గా జాతర జరిగింది. దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు అంటే రెండు పుష్కరాల తర్వాత జాతర చేశారు. చాలా బాగా చేశారనుకోండి. జాతర అంటే మనకేం తెలుసు, భోజనాలు, అంతకు ముందు రోజు బలిచాట. నేనైతే అంతవరకే అనుకున్నా, అంతకు మించి నాకైతే ఏం తెలియదు. ఎందుకంటే నేను ఎప్పుడు జాతర చూడలేదు. చూడలేదంటే అస్సలు తెలియదని ఏం కాదు. నేను చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జరిగింది. డిప్లొమా ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో జరిగింది. అప్పుడు కూడా అంతలా ఏం చూడలేదన్నమాట.
కానీ మా ఊర్లో జాతర చూసిన తర్వాత కొద్దిగా అవగాహన అయితే వచ్చింది, జాతర ఎలా చేస్తారని చెప్పేసి. ఫస్ట్ మా ఊర్లో పూరి గుడిసె అయితే ఏమి ఉండదు, పూరి గుడిసెనే గుడిలా కట్టేశారు. ఇక్కడ కనిపిస్తుంది కదా అమ్మవారు. బయట అయితే అమ్మవారి గుడి ఉంటుంది. ఇక్కడేమో చల్లకుండా అంటారు కదా, చల్లకుండే ఉంటుంది. అమ్మవారిని ఇక్కడ నుంచి అత్తారింటికి తీసుకెళ్లారు. తర్వాత మళ్ళీ అత్తారింటి నుంచి పుట్టింటికి తీసుకొచ్చారు. పుట్టింటికి తీసుకొచ్చిన దగ్గర నుంచి ఇదిగోండి ఇలా రోజు ఊరంతా తిరిగి సంబరాలు చేస్తున్నారు అమ్మవారికి. అమ్మవారిని పుట్టింటికి తీసుకొచ్చిన దగ్గర నుంచి మొదలయ్యాయి అసలైన జాతర సంబరాలు. ఇంకా జాతర మూడు రోజులు ఉందనగా అయితే బాగా సంబరంగా ఉంది ఊరంతా. ఎందుకంటే అమ్మవారు రోజు ఊర్లో తిరిగేవారు, పాన్పులు వేసేవాళ్ళు అనమాట. పాన్పులు ఇచ్చే వాళ్ళ పేర్లు ముందే చెప్పమని చెప్పారు. సో ఎవరైతే పేర్లు ఇచ్చారో వాళ్ళ ఇళ్ళకి అమ్మవారిని తీసుకెళ్ళి వేశారు. అవి నెక్స్ట్ షార్ట్లో చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అమ్మవారిని లేపిన తర్వాత ధూపం అది వేసి అమ్మవారి ధూపం ఆర్గరించిన తర్వాత కోడిని తిప్పి పెట్టారు. నోట్తో కరికేశాడు అతను. నేను వీడియో క్లిప్లో ఏంటంటే తీసేశాను. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం అలాంటి కంటెంట్ మనం పెట్టొద్దు, అందుకని చెప్పి నేను రిమూవ్ చేసేసాను. ఇంకా తర్వాత గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి ఊర్లోకి వెళ్తారనమాట ఎవరైతే పాన్పులు వేసుకుంటారో వాళ్ళ ఇళ్ళకి. తర్వాత వీధి వీధికి ఇంటింటికి వెళ్ళి అక్కడ అమ్మవారి కుంకుమ పూలు నైవేద్యంగా ఇచ్చేవారు. మేము కూడా బియ్యం కొబ్బరికాయ అలా ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చేవారు అనుకోండి. ఇదైతే పాన్పు వేసుకునే వాళ్ళ ఇల్లు అనమాట. వాళ్ళు అన్నీ ముందుగానే సెట్ చేసి పెట్టుకున్నారు. మంచం వేసుకుని దాని మీద కొత్త దుప్పటి వేసి బియ్యం పోసుకున్నారు అమ్మవారి చల్లకుండని పెట్టడానికి. అలాగే అమ్మవారికి పెట్టే చీర గాజులు అవన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకున్నారు. అమ్మవారి ఇంటి దగ్గరికి రాగానే పసుపు నీళ్ళతో కాళ్ళు కడిగి దండం పెట్టుకొని ఇంట్లోకి ఆహ్వానిస్తారనమాట. బుడ్లో ఏదో వేశారు, డబ్బులు అనుకుంటా, కానీ ఎందుకు వేసారో నాకైతే తెలీదు. అమ్మవారి ఇంట్లోకి వచ్చిన తర్వాత చల్ల పోస్తున్నారు. దాంట్లో చల్ల పోసి బూర్లు పూలదండలు అన్నీ అమ్మవారికి ఏమైతే పెట్టాలనుకుంటున్నారో అవన్నీ పెట్టి పసుపు కుంకుమ వేసి నైవేద్యం చూపించి అమ్మవారికి ఇవ్వాల్సిన చీర సారె గాజులు అన్నీ ఇచ్చి అమ్మవారిని సాగనంపిస్తారు. ఇంకా లోపల ఇలా అయితే అంత జరుగుతూ ఉంటే బయట అయితే గరగల డ్యాన్స్ అది ఉంటుంది. నేను అవన్నీ పెట్టలేదు, ఎందుకంటే లెంత్ అయిపోతుంది వీడియో. అంత లెంత్ పెట్టినా ఎవరు చూడరు, షార్ట్స్ చూడడానికి ఒప్పుకుంటలేదు. ఇంకా అంత లెంత్ వీడియోస్ ఏం చూస్తారని చెప్పి నేను వీడియో కూడా చాలా
ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి పెట్టాను. నిజానికి ఒరిజినల్ వీడియో అయితే గరగల డ్యాన్స్ డప్పులతో చాలా బాగుంది. కావాలి అని అంటే కామెంట్ చేయండి, నేను అది కూడా షేర్ చేస్తాను. మొత్తానికి ఇదిగోండి అమ్మవారిని సాగనంపేశారు. సాగనంపేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వేరే ఇంటికి వెళ్తారు. మా ఊరు మొత్తంలో అరవై తొమ్మిది మంది పాన్పులకి పేర్లు రాయించుకున్నారంట. వాళ్ళందరి ఇళ్ళకి వెళ్ళి పాన్పులు వేసి
ఊర్లో మిగిలిన వాళ్ళందరి ఇళ్ళకి కూడా వెళ్ళి నైట్కి అయితే అమ్మవారిని ఇలా గుడి దగ్గర పెట్టేస్తారు. జాతర మొదలైన దగ్గర నుంచి అమ్మవారి ముందు ఈ అఖండ దీపం అయితే ఇలానే వెలుగుతూ ఉంటుంది. ఇది నేను మా ఊర్లో చూసిన జాతర. నేను చూసింది మీకు షేర్ చేశాను. వీడియో ఎలా అనిపించింది? ఇది మా ఊరి బయట అమ్మవారి గుడి అనమాట. అసలు పాసాలమ్మ తల్లి గుడి ఊర్లో ఉంది కదా, ఇప్పుడు మీకు చూపించింది పూరి గుడిసె అనమాట.
ఊరి.
కొన్ని ఊర్లలో అయితే జాతరకి పూరి గుడిసె వేసి తర్వాత తగలబెట్టేస్తారు, ఊరి మధ్యలో వేస్తారు అది. ఇంకంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈసారి మా ఊరి జాతర వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. Stay tune, bye.